హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారా గంగగోలి కూర ఎంత బాగుందో. ఇలాంటి ఆకుకూర మీరు కూడా పెంచుకోవాలనుకుంటున్నారా? పెంచుకోండి. ఎవరన్నా కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసేవాళ్ళు చేయండి, పెట్టుకోవాలనుకున్నాం. చూసారా ఎంత హెల్తీగా ఎంత బాగుందో. మన గార్డెన్లో ఉంది. హార్వెస్టింగ్ చేసేస్తాను అనమాట. ఈ వీడియో మీకు చూస్తే అర్థమైపోతుంది పూర్తిగా. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఫ్రెండ్స్. హాయ్ అండి, నమస్తే. Welcome back to Sunandini garden. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈ మధ్య వీడియోలు అసలు చేయలేదు కదండి, ఓన్లీ ఆకుకూరలు మాత్రమే వస్తున్నాయి. అందుకే నేను వీడియో చేయలేదు. ఆడికి కొంచెం పొలం పనులు కూడా వెళ్తున్నాను కాబట్టి పొలానికి వీడియో చేయడం వీలు పడలేదు. చాలామంది వీడియోలు కూడా మన సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో చూడడం లేదండి, నేను టైం లేక. పైగా హాలిడేస్ కదా, పిల్లలు అస్సలు మొబైలు నా దగ్గరికి రాదనమాట. వాళ్ళు చూసుకుంటూ ఉంటారు హాలిడేస్ కాబట్టి. కొనగంటి కూర ఈ మడిలో నేను పశువుల ఎరువు కింద చేసి అంతా ఈ చిక్కుడు ఆకులు ఉంటాయి కదా, కటింగ్స్ అని మన చిక్కుడు చెట్టు వచ్చిందంతా పెట్టేశాను ఈ మడిలో. ఫ్రీగా వచ్చిన ఆకుకూరలు చూసారా, ఇది గంగగోలి కూర అంటారు, కొంతమంది అట్టిమాడాకు అంటారు మా పక్క. ఇది చూసారా, ఇది పాయలాకు. ఇదైతే నేను అస్సలు వేయలేదన్నమాట, అదే పడి మొలిచిన మొక్క, ఫ్రీగా వచ్చిన మొక్క అది కూడా. ఇవన్నీ కలిపి పెట్టేశాను, పశువుల ఎరువు, మట్టి. అంతకు మించి మనం ఏం వేయలేదు. ఇవన్నీ చిక్కుడు చూసారా, మొత్తం కింద అడుగు భాగాన్ని వేసేసి లేయర్ పద్ధతిలో ఇది నింపి పెట్టాను అనమాట. ఇది గంగకోలి కూర, మనకు అన్నీ ఫ్రీగా వచ్చినట్టు ఇవి, పడి మొలిచిన మొక్కలే. ఇందులో తోటకూర విత్తనాలు అన్నీ ఉన్నాయి. ఇది చూసారా ఎలా నారులాగా మొలిసిపోయిందో మొత్తం. ఇదంతా అట్టిమాడాకే. అట్టిమాడాకంటే మా పక్క అట్టిమాడాకు అంటారు, ఇది మీ పక్క ఇది గల్జేర్ అంటారు కదా. నేను యూట్యూబర్స్లో కూడా చాలామంది పెడతా చూశాను.
ఇంకా మార్నింగ్ అయిందంటే చాలు గంపలోళ్ళు అమ్ముతూ ఉంటారు కాయగూరలు. చూసారా, బయట కూడా అమ్ముతూ ఉంటారు. నేనైతే ఆకుకూరలు అయితే కొనండి, ఎప్పుడన్నా గోంగూర అయితే కొంటాను, అది పొలంలో లేనప్పుడు మాత్రమే. పైన కూడా గోంగూర చూసారా పెట్టాను, కానీ కోతులు ఉంచవు, కోతులు పీకేస్తూ ఉంటాయి ఎక్కువ. అవి పీకినప్పుడు అవి నేను హార్వెస్టింగ్ చేస్తాను ఇట్లా గోంగూర. ఆకుకూరలు అయితే నేను అస్సలు కొన్ను, ఇవన్నీ ఫ్రీగా వచ్చినవి. ఒక్కతూరి మన గార్డెన్లో ఇవి పడి మొలుస్తూనే ఉంటాయి, ఒక తూరి పెట్టుకున్నామంటే చాలు. నేను అస్సలు ఈ గంగకోలి కూర అనేది నేను ఇత్తనాలు అనేది సీడ్స్ నేను అస్సలు వేయలేదన్నమాట. ఈ పశువుల ఎరువులో మనకు వచ్చాయన్నమాట. ఈ పొలాలలో ఎక్కువ మొలుస్తుంది. ఇది పప్పులే వేసుకుంటారు. ఇది కిడ్నీలకు చాలా మంచిదని విన్నాను నేను. డయాలసిస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదంట. ఏదన్నా డయాల అదే కిడ్నీల్లో ఏదన్నా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ గల్జేరు అయితే ఏర్లను డికాషన్ చేసుకొని తాగుతారు కిడ్నీలో రాళ్ళు పోవడానికి. చూసారా, ఇదంతా దొండ చెట్టు కట్టేసి పెట్టాను. ఇందులో పశువులు ఎరువు వేసాను. మళ్ళీ చిగుర్లు అనేటివి వస్తున్నాయి. ఇవన్నీ నేను పశువుల ఎరువు ఏం కలిపి పెట్టలేదు, జస్ట్ ఆ మూడు టబ్స్ అది మాత్రమే నేను పశువుల ఎరువు కలిపి పెట్టాను. ఏమన్నా తీగ జాతి వేద్దామా అని. కోతులు ఉంచవు బీరకాయలు ఇవి వేసినా కూడా, కానీ వేస్తాను, నాకు ఇష్టం కాబట్టి నేను వేస్తాను అన్నమాట. ఇది కూడా అంతే అండి, మట్టిలో అవే వచ్చాయి, వర్షం పడింది కదా. దీంట్లో ఎక్కువ గల్జేరు ఉంది. నేను ఇది మాత్రమే హార్వెస్టింగ్ చేస్తాను. ఇందులో ఎరుపు తెలుపు అనేది రెండు ఉంటాయి పాయలాకులో. చూసారు, ఇది ఎరుపు. ఆకుకూరలు అయితే నేను కొననండి, ఎక్కువ కొనేది మాత్రం నేను ఎప్పుడన్నా, అది కూడా గో మన గార్డెన్లో మన పొలంలో లేనప్పుడు ఓన్లీ గోంగూర మాత్రమే కొంటాను. కొనగంటి గోంగూర కూడా కొనను. కమ్మాలాకు కూడా ఉంది చూసారా, ఇది కమ్మాలాకు. కమ్మాలాకు ఇట్లా మనం గిల్లేసినామంటే వస్తూనే ఉంటుంది హార్వెస్టింగ్కి.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నేను హార్వెస్టింగ్ చేశాను పప్పులేకి. ఇంకా చింత చిగురు వేసుకొని చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది కలిపి రెండు కాంబినేషన్. ఓకే ఫ్రెండ్స్, మీ వీడియోలు కూడా నేను చూడడానికి ప్రయత్నం చేస్తాను, ఏమనుకోవద్దు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినారనుకో ఏ పని ఉండదు, ఉదయాన్నే క్యారీ చేసేస్తాము. పిల్లలు ఎప్పుడో సాయంత్రానికి ఇంటికి వస్తారు కాబట్టి ఇంకా మొబైల్ మనం ఎవరైనా చూడాలనుకున్నా, మనం ఏమన్నా యూట్యూబ్లో మనం మంచి మంచి వీడియోలు ఏమన్నా చూసి తెలుసుకోవాలన్నా మనకు టైం చాలా ఉంటుంది, చూడొచ్చు. హాలిడేస్లో అస్సలు పిల్లలైతే అసలు ఇవ్వరండి నాకు మొబైల్ చూడ్డానికి. ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు అనుకోండి ఒక మొబైల్ కోసం. ఒకటే ఉంది, ఇంకో ట్యాప్ అయితే ఉంది, టా ట్యాప్ అయితే పాప తీసుకుంటుంది. మొబైల్ అయితే ఆ కొడుకు అస్సలు వదలడు అనమాట. భంగపడుకోవాలి పోనీరా ఎవరికన్నా మాట్లాడాలా అన్నా కూడా. అక్కడైతే కమ్మలాగా కూడా ఉంది. ఇదంతా పాత మట్టే అనమాట. చూసారా ఎనీ టైం కాసే చిక్కుడు చూసారా పెరిగిపోయింది అసలు. ఇది సీడ్స్ మనం డెవలప్ చేసుకోకతలకి నీ చెట్టు కూడా పోయినట్టుండదు. ట్రై చేస్తాను మళ్ళా ఏమన్నా దొరుకుతాయేమో సీడ్స్. మొత్తం మళ్ళా పశువుల ఎరువు వేపపిండి కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా మన గార్డెన్లో వచ్చే కిచెన్ కంపోస్ట్ కానీ ఇంకేదన్నా వేసుకొని పెట్టుకోవచ్చు. Okay friends, bye.